హాయ్ అండి, welcome to Lakshmi Kala world. సమయ సూచిక త్రికోణం ఆకారం కొన 12 చూపిస్తుంది. మేము వెళ్ళినప్పుడు టైం 10:45 అవుతుంది. చూడండి, మా గడియారంలో 10:45 అయింది. అక్కడ నీడ కూడా 10:45 దగ్గర సూచిస్తుంది. ఈ సూచిక అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి దగ్గర ఉందండి. ఈ సూచిక కరెక్ట్ టైంను చూపిస్తుంది. చూడండి, టైం నీడ ఒకే టైం ఉందండి. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.